చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదున్నర నెలల పైన అవుతా ఉంది. ఈ ఐదున్నర కాలంలో కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి అహోరాత్రులు శ్రమిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, అస్తవ్యస్తం అయిపోయింది, పూర్తిగా నాశనం చేసి వదిలిపెట్టారు రాష్ట్రాన్ని. అన్ని వ్యవస్థలు కూడా భ్రష్టు పెట్టి చేశారు. చెప్పేది ఏం లేదు అది, ఎందుకంటే ప్రజలే చెప్పారు. నూట అరవై నాలుగు సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లకి గాను నూట అరవై నాలుగు సీట్లు బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో కట్టబెట్టి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ఉన్నటువంటి అసహ్యాన్ని ప్రజలు వెళ్ళగక్కారు. పొరపాటున అధికారం ఇచ్చాం, ఇటువంటి వాడికి అధికారం ఇస్తే రాష్ట్రం, ప్రజలు, భవిష్యత్తు ఏ విధంగా నాశనం అయిపోద్ది అనేది స్పష్టంగా గుర్తించారు ప్రజలు. ఇలా అధికారం మనకు వచ్చింది కానీ ఈ కష్టాలన్నీ, పాత పాపాలు, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన పాపాలన్నీ కూడా మనల్ని కూడా వెంటాడుతూ ఉంటాయి. ఆ కష్టాల నుంచి ముందు బయటపడాలి, రాష్ట్రాన్ని గట్టెక్కించాలి, ప్రజల్ని గట్టెక్కించాలి. ఇచ్చిన హామీలు, సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళటానికి, వాటిని నెరవేర్చడానికి అన్ని రకాలుగా సంసిద్ధం అవ్వాలి. పూర్తిగా అడుగంటిపోయినటువంటి అభివృద్ధిని పట్టాలెక్కించడానికి అనేక రకాలుగా ఇబ్బందులు పడాలి. వాటితో పాటు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ప్రజల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. అవన్నీ కూడా ఎంతో అనుభవం ఉన్నటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి పరిపాలన తీసుకెళ్ళటానికి ఆయన అహోరాత్రులు శ్రమిస్తూ ఉన్నాడు. కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మీరందరూ కూడా ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తారని చెప్పి ఇలా ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే కొల్లూరు మండలం ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి గుండెకాయ లాంటిది.
పార్టీకి ఎప్పుడు కూడా ఒక మంచి అండదండగా ఉండేటటువంటి మండలం. పార్టీ గెలుపులో మీ యొక్క పాత్ర చాలా విశేషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో కూడా పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమం కూడా మీ మండలంలో ఒక ఆరోగ్యకరమైనటువంటి పోటీతో ముందుకెళ్తూ అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నందుకు మీ నాయకత్వాన్ని, మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. చప్పట్లు కొట్టరేమా? అభినందిస్తాను. ఆ దిశగా మరి ఈరోజు సభ్యత్వ నమోదు కూడా ఇప్పుడే మురళి గారు చెప్పాడు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా దాదాపు పదమూడున్నర వేలు పైన పద్నాలుగు వేలకు దగ్గరలో కాలేదులే, ఇంకా పద్నాలుగు వేలు పద్నాలుగు వేలకి దగ్గరలో సభ్యత్వాలు చేశారు. క్లస్టర్ వైజ్గా చూసుకుంటే కూడా మొదటి ప్లేస్లో మురళి గారు క్లస్టరు మొదటి ప్లేస్లో కూడా ఉంది దీనికి. అదేవిధంగా రెండో ప్లేస్లో డాక్టర్ మధుసూదన్ ప్రసాద్ గారు చూస్తున్నటువంటి క్లస్టర్ ఉంది. ఇవన్నీ కూడా నియోజకవర్గంలో మీ మండలం మంచి స్థానంలో నిలబెట్టినందుకు మండల పార్టీ అధ్యక్షుడిగా మైనేని మురళీకృష్ణ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇవాళ ఇంకా మీరు చెప్పిన ప్రతి మూడు ఓట్లకి ఒక మెంబర్షిప్ అంటే ఇంకో పన్నెండు పదమూడు వందలు చేయాలి మీరు. ఇంకో పన్నెండు పదమూడు వందల దాకా ఈ మండలంలో కొన్ని గ్రామాలు అనుకున్న స్థానానికి రీచ్ కాదు, అవి కూడా రీచ్ అయిపోతే ఇప్పుడు ఆయన చెప్పిన విధంగా ఆ రేషియో ప్రకారం రీచ్ అయిపోతే.